అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వంకాయ పచ్చడి. ఎంతో రుచిగా తయారీ విధానము. ముందుగా ఒక మందపాటి ఇనుప ముక్కుడు తీసుకొని అందులో ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇవి చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో 1 టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని అవి కూడా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. తరువాత 2 టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. ఈ చలికాలంలో మనం తీసుకునే ఆహారంలో నువ్వులు ఉండేట్లుగా చూసుకోవాలి. నువ్వులు కూడా చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి వెంటనే. ఇవన్నీ వేయించుకునే దాన్ని బట్టే మనకి పచ్చడి అనేది రుచి వస్తుందండి. ఓపికగా చేసుకోవాలి. మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే మూకుల్లో అర స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పచ్చడి అనేది నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కలిపి చేస్తున్నానండి. అంటే మనం తీసుకునే వంకాయలను బట్టి, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఒక్క నిమిషము అటు ఇటు అని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవడమే. అలానే మూకుళ్ళో ఉంచితే మాడిపోతాయండి, అందువలన వెంట వెంటనే తీసివేయాలి. తరువాత అదే మూకుళ్ళో ఒక్క స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర క్లీన్ చేసి కాడలతో సహా వేసుకోవాలి. ఇందులోనే 2 టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు, అర స్పూను పసుపు, 1 కప్పు వంకాయ ముక్కలు వేసుకొని చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది త్వరగా మగ్గుతుంది. ఇలా కలిపి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఇలాంటి పచ్చళ్ళకు రాళ్ళ ఉప్పు ఉపయోగిస్తే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. 4-5 నిమిషాలకి చూడండి వాటర్ ఎంత వస్తుందో, ఆ వాటర్లోనే ఈ ముక్కలన్నీ ఉడకాలి. అప్పుడే మనకి చాలా రుచిగా ఉంటుంది. 6-7 నిమిషాలకి చూడండి దగ్గర పడుతుంది. అప్పటి వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోనే ఉంచితే మనకి ఇంకా మగ్గుతుందండి. అన్నీ చల్లారిన తరువాత ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని ముందు మనం వేయించి పెట్టుకున్నటువంటి పప్పులు ఉన్నాయి కదండి, అవన్నీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని మిక్సీకి ఇలా ఒకసారి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తరువాత స్పూన్ సహాయంతో మొత్తం ఒకసారి కలిపి మనము ఉడికించి పెట్టుకున్నటువంటి టమాటో, ఉల్లిపాయ, వంకాయ అన్నీ ఉంది కదండి, ఆ మిశ్రమం కూడా ఇందులోనే వేసుకోవాలి.
ఈ మిశ్రమం వేసిన తర్వాత కొంచెం పలుకుగా వేసుకుంటే సరిపోతుంది, రోట్లో దంచినట్లు వస్తుంది. లేదంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు. నేనైతే మెత్తగా వేసానండి. మిక్సీకి వేసేటప్పుడు ఎటువంటి వాటర్ వేయనవసరం లేదండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఇలాగనే ఉపయోగించుకోవచ్చు, పోపు కూడా పెట్టుకోవచ్చండి. పోపు పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది మరియు రుచిగా కూడా ఉంటుంది. ఫ్రై ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి వంకాయ పచ్చడి మిశ్రమం ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడి రెడీ. ఇట్లా తయారు చేసుకున్నటువంటి పచ్చడి అన్ని టిఫిన్స్లోకి వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇలా గ్లాస్ బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటా. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకుంటాను. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను.